హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Sarita modem channel. ఈరోజు నేను ఒక మంచి యూజ్ఫుల్ ఐడియాతో మీ ముందుకు వచ్చానండి. అదేంటో చూద్దామా? మామూలుగా అందరి ఇళ్లల్లో ఇలాంటి కాటన్ బెడ్షీట్స్ డ్యామేజ్ అయిపోయో లేదా కొద్ది రోజులుగా బాగా వాడి బోర్ కొట్టిన బెడ్షీట్స్ పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా, అలాంటి బెడ్షీట్స్ని మళ్ళీ మనము రీయూజ్ ఎలా చేసుకోవచ్చో మీకు చూపించబోతున్నానండి. ఇక్కడ చూసారా అండి, ఈ బెడ్షీట్కి మధ్యలో డ్యామేజ్ అయిపోయిందనమాట, హోల్ పడిపోయింది. ఈ బెడ్షీట్ మధ్యలో సర్కిల్ డిజైన్ కనిపిస్తుంది కదా బ్లాక్ కలర్లో. ఈ సర్కిల్ డిజైన్లో హాఫ్ సర్కిల్ బాగానే ఉంది, ఒక హాఫ్ సర్కిల్లో మాత్రమే మనకి హోల్ పడిపోయింది. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఈ డిజైన్లో హాఫ్ సర్కిల్ని మాత్రమే కట్ చేసి పక్కకు తీస్తున్నానండి. ఈ హాఫ్ సర్కిల్ వెంబడి నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూసారా, ఆ సర్కిల్ మాత్రమే హాఫ్ సర్కిల్ నేను కట్ చేసేసుకున్నాను కదా. ఇప్పుడు ఇదే సర్కిల్ లెవెల్లో ఇంకో రెండు ఎక్స్ట్రా టూ పీసెస్ కూడా కట్ చేసుకోవాలి, సేమ్ సైజులో ఉండాలి. నేను టూ ఆల్రెడీ కట్ చేసేసుకొని మూడు ఒకదాని మీద ఒకటి పెట్టేసుకున్నానండి. తర్వాత ఇట్లా ఒక మార్కర్ తీసుకొని మొత్తం క్రాస్ లైన్స్ ఈ హాఫ్ సర్కిల్ వెంబడి ఫస్ట్ నుంచి చివరి వరకు కూడా ఇలా క్రాస్ లైన్స్ వేసుకోండి. మీకు వీలైతే స్కేల్ తీసుకోండి, నేను వితౌట్ స్కేల్తోనే డైరెక్ట్గా మార్క్ చేసేస్తున్నాను. మొత్తం మార్క్ చేసుకున్న తర్వాత ఈ చుట్టూ మనం ఏవైతే లైన్లు అనేవి డ్రా చేసుకున్నామో ఆ లైన్ వెంబడి మిషన్తో స్టిచ్చెస్ వేసుకోండి. అలాగే చుట్టూ కూడా ఈ హాఫ్ సర్కిల్ రౌండ్ ఉంది కదా, ఈ హాఫ్ సర్కిల్ రౌండ్ చుట్టూ కూడా ఈ స్టిచెస్ అనేవి మీరు వేసుకోవాలి. ఇక్కడ నీట్గా వేసుకోండి. ఈ విధంగా మనము టర్న్ చేసుకుంటూ క్లాత్ని వన్ బై వన్ స్టిచెస్ వేసుకోవాలి. మాకు మిషన్ లేదా అంటే అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఇలా కంటిన్యూగా స్టిచెస్ లేకుండా మిషన్ లేనప్పుడు చిన్న నాట్స్ అండి, ఆ లైన్లో ఒక రెండు మూడు నాట్స్ అనమాట, అంతే. ఒక్కొక్క లైన్కి ఒక్కో రెండు నాట్స్ వేసుకుంటే చివరి వరకు కూడా స్టిచ్ చేసుకోవచ్చు. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే Sarita modem ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ఆన్ చేసుకోండి. దీనివల్ల మన ఛానల్ అప్డేట్స్ అనేవి మీకు అప్ టు డేట్ రీచ్ అవుతూ ఉంటాయండి. ఈ లైన్స్ స్టిచ్ చేసుకోవడం కంప్లీట్గా పూర్తయిపోయిందండి. బ్యాక్ సైడ్ చూడండి, మీకు లైన్స్ అనేవి బాగా కనిపిస్తాయి. సో ఇదే విధంగా నిలువు అడ్డం రెండు కూడా నేను స్టిచ్ చేసేసుకున్నాను కదా. ఇప్పుడు ఇలా ఒక క్లాత్ తీసుకొని ఈ పైవైపు స్టిచ్ చేసుకోవడానికి స్ట్రైట్ పీస్ తీసుకోండి. అలాగే కింద ఈ హాఫ్ సర్కిల్ లైన్ ఉంది కదా, దీనికోసము క్రాస్గా క్లాత్ కట్ చేసుకోండి. స్ట్రైట్ క్లాత్ అంటే మీరు ఇలా టర్న్ చేసినప్పుడు క్లాత్ సరిగా మడగదనమాట. ఇలా క్రాస్ తీసుకుంటే నీట్గా స్టిచ్ చేసుకోవచ్చు. మొత్తం నీట్గా స్టిచ్ చేసుకోవాలి.
ఈ పై వైపు కింది వైపున కూడా ఈ క్లాత్ అనేది జాయింట్ చేసేసానండి. ఫినిషింగ్ కూడా పూర్తయిపోయింది. చూసారా అండి, మనకు పనికి రాదు అని పక్కన పడేసే పాత బెడ్షీట్లతో కూడా ఒక మంచి అందమైన హాఫ్ సర్కిల్ door mat ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ నేను మీకు డోర్ దగ్గర కూడా వేసి చూపిస్తున్నానండి. దీని ఇక్కడ మెయిన్ డోర్ దగ్గర వేసాను, మీరు కిచెన్ పర్పస్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నది బెడ్షీట్లో మనం మధ్యలో రౌండ్ కట్ చేసాం కదా, దాన్ని తీసివేయంగా ఇక్కడ అటువైపు మిగిలినటువంటి ఇంకొక పీస్ అండి. సో ఈ క్లాత్ని కూడా ఏ విధంగా యూస్ చేసుకోవచ్చో చూద్దాము. ఇప్పుడు ఈ రిమైనింగ్ పార్ట్ని నీట్గా కట్ చేసుకోండి. సగానికి మనకు అటువైపు అంతా క్లాతులు పీసులు ఏం లేకుండా మొత్తం బెడ్షీట్ నుంచి సపరేట్ చేసేసేయాలి దీన్ని. ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత ఈ క్లాత్ని మొత్తము నాలుగు మడతలుగా వేసుకోండి. నాలుగు పీసులు కూడా సమానంగా ఉండేలాగా నీట్గా సర్దుకోండి. ఇక్కడ నేను హైట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకుని కట్ చేసుకుంటున్నాను. అదేవిధంగా పొడవు వచ్చేసి ఫార్టీ ఫోర్ ఇంచెస్ దగ్గరికి మార్కింగ్ చేసుకుని ఈ పొడవు అనేది కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా మధ్యలోకి కూడా కట్ చేసుకొని రెండు పీసులుగా సపరేట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్కి రెండు వైపులా సన్నగా ఫోల్డ్ చేసి మిడిల్లోకి వచ్చేసరికి ఒక రెండించులు వెడల్పుతో స్టిచ్ చేసుకోవాలండి. సో ఇక్కడ నేను స్టిచ్ చేశాను, టూ పీసెస్ కూడా స్టిచ్ చేసేసాను చూడండి. ఈ కర్టన్స్ నేను బాత్రూంలో విండో కర్టన్స్గా అరేంజ్ చేసేసుకున్నాను. ఇక్కడ మధ్యలో టూ పీసెస్గా ఎందుకు జాయిన్ చేసుకున్నానంటే ఏ విండోకి ఆ విండోకి సపరేట్ ఉంటే బాగుంటుందని మధ్యలో పెట్టేసి ఓపెన్ పెట్టేసి ఇక్కడ టూ సైడ్స్గా నేను ఇక్కడ జాయిన్ చేసేసుకున్నానండి. వీడియోని చివరి వరకు చూసినందుకు thank you so much అండి. ఈ వీడియోని మీ బంధువులకి ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీ దగ్గర ఇలాంటి పాత బెడ్షీట్ ఉంటే మీరు కూడా ట్రై చేసి మీకు అవుట్ఫిట్ ఎలా వచ్చిందో నా కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you so much అండి. మరొక అందమైన వీడియోతో త్వరలోనే మీ ముందుకు మళ్ళీ వస్తాను. Thank you for all.